Hi viewers, welcome to Oneindia Telugu. బంగారం ధర రాకెట్ వేగంతో దూసుకెళ్తుంది. ప్రస్తుతం పది గ్రాముల మేలిమి బంగారం ధర లక్షన్నరకు పైగా ఉంది. అయితే తులం బంగారం ధర లక్షలోపుకు రావచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఔన్స్ బంగారం ఐదు వేల డాలర్ల నుంచి మూడు వేల డాలర్లకు తగ్గే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే ఇది జరగాలంటే రష్యా డాలర్లలో వాణిజ్యాన్ని పునఃప్రారంభించాలని, ఇలా జరిగితే బంగారం ధర తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు. బంగారం ధర ఏడాది వ్యవధిలోనే డెబ్బై శాతానికి పైగా పెరిగింది. గత నెలలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఎనభై వేలు దాటింది. ప్రస్తుతం లక్ష యాభై తొమ్మిది వేల వద్ద ట్రేడ్ అవుతుంది. అంతర్జాతీయంగాను ఔన్స్ బంగారం ధర ఐదు వేల ఆరు వందల డాలర్లకు పైకి వెళ్ళినా మళ్ళీ ఇప్పుడు ఐదు వేల డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. ఉక్రెయిన్పై రష్యా యుద్ధం ప్రారంభించాక అంతర్జాతీయ అనిశ్చితులు పెరగడంతో పెట్టుబడిదారులు సురక్షితమైన బంగారంపై పెట్టుబడులు పెంచారు. దీంతో బంగారానికి డిమాండ్ పెరిగి ధరలు పెరిగాయి. ఉక్రెయిన్ రష్యా మధ్య శాంతి చేకూర్చాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భావిస్తున్నారు. జూన్ కల్లా యుద్ధాన్ని నిలిపివేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఇప్పటికే రష్యా అధ్యక్షుడు Putin, ఉక్రెయిన్ అధ్యక్షుడు zelensky తో ఆయన పలుమార్లు సంప్రదింపులు జరిపారు. రష్యా చమురు కొనకుండా భారత్తో సహా పలు దేశాల భారీ సుంకాలు విధించిన సంగతి తెలిసిందే. దీంతో రష్యా కూడా దారికి వస్తున్న సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికాతో వాణిజ్య సంబంధాలు పునరుద్ధరించేందుకు, డాలర్లలో వ్యాపారం నిర్వహించేందుకు రష్యా సన్నాహాలు చేస్తున్నట్లు వార్తా ఏజెన్సీ బ్లూంబర్గ్ తెలిపింది. డాలర్కు ప్రత్యామ్నాయంగా కరెన్సీ తేవాలన్న బ్రిక్స్ దేశాలకు ఇది పెద్ద ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. రష్యా కనుక అంతర్జాతీయ వాణిజ్య సెటిల్మెంట్లు డాలర్లలో నిర్వహిస్తే అమెరికా కరెన్సీకి ఊపు వస్తుంది. దీంతో పసిడి ధరలు తగ్గే అవకాశం ఉందని భావిస్తున్నారు.